Hello friends, welcome to G M R Study Circle. Friends, మనకు ఇప్పుడే అందినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగులో షెడ్యూల్లో మార్పులు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏపీ టెట్ కొత్త షెడ్యూల్ను కూడా విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. జూలై రెండున విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఆగస్ట్ ఐదు నుంచి ఆగస్ట్ ఇరవై వరకు ఎగ్జామ్స్ అనేటువంటివి జరగాల్సి ఉండగా ఆ పరీక్షలను అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు నిర్వహిస్తామని చెప్పేసి విద్యాశాఖ తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ప్రిపరేషన్కు సమయం కోసం అభ్యర్థులు వినతి మేరకు సవరణ నోటిఫికేషన్ ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. సో అభ్యర్థులు ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. సో ఈ థర్టీ డేస్ సమయం సరిపోదు, ప్రిపరేషన్కి ఎక్కువ సమయం కావాలని చెప్పి అడగడం జరిగింది. సో దానికి ప్రభుత్వం సానుకూలంగా పంది స్పందిస్తూ మనకు దాదాపు ఒక మూడు నెలల సమయం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ క్యాబినెట్ అనేటువంటిది పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకి ఆమోదం తెలిపిన విషయం కూడా మనకు తెలిసిందే. మరి ఇప్పుడు కానీ చూస్తే కొత్త షెడ్యూల్ కానీ మనం ఒకసారి చూస్తే కొత్త షెడ్యూల్ అనేటువంటివి పరీక్ష ఫీజు చెల్లింపు అనేటువంటి ఇప్పటికే ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. సో జూలై పదిహేడు వరకు లాస్ట్ ఉంది. దాన్ని ఏం చేసిందంటే ఆగస్టు మూడు వరకు పెంచింది ఫ్రెండ్స్. మరి ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు మూడు వరకు చేసుకోవచ్చు. ఆన్లైన్ మార్క్ టెస్ట్లు ఏమో సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఆ మార్క్ టెస్ట్ అనేటువంటి అవైలబుల్లో ఉంటాయి. ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు రెండు సెషన్స్లు ఉదయము మధ్యాహ్నం అనేటువంటి జరుగుతాయి. దీనికి సంబంధించి ప్రొవిజనల్ కీ అనేటువంటిది అక్టోబర్ నాలుగు నుంచి ఉంటుంది. కీపై అభ్యంతరాల స్వీకరణ ఏమో అక్టోబర్ ఐదు నుంచి ఉంటుంది. తుది కీ వచ్చేసరికి అక్టోబర్ ఇరవై ఏడున తుది కీ విడుదల చేయడం జరుగుతుంది. ఫలితాలు ఏమంటే నవంబర్ రెండున ఫలితాలు విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఏపీ టెట్ షెడ్యూల్లో మార్పులు మరి కొత్త షెడ్యూల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.